ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అరకు, పాడేరు ఈ రెండు ప్రాంతాలు గిరిజనులు ఎంతో ఆత్మీయతతో, ఎంతో అమాయకత్వంతో జీవిస్తున్న ఈ ప్రాంతాలలో చాలా గొప్పగా ఇక్కడ ఈశ్వరీయ బ్రహ్మకుమారి సంస్థ వాళ్ళు ఆ పరమశివుణ్ణి ఈ సంగోడి అనే ఈ చిన్న గ్రామంలో, ఇంత మారుమూల గ్రామంలో, ఈ గిరిజన ప్రాంతాల్లో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓం శాంతి. ఈరోజు స్వయం భగవంతుడు.
మత మార్పిడికి గురి అవుతున్న ఈ ప్రాంతాలు, విదేశీయ మతాలు లోబరుచుకొని ఈ గిరిజన ప్రాంతాల్ని చిదిమేస్తున్న ఈ ప్రాంతాలలో ఇంత గొప్పగా శివాలయ నిర్మాణం చేసి ఈరోజు ప్రతిష్ఠ చేయడం, దానికి మా చేతనే ప్రతిష్ఠ చేయాలని వాళ్ళు కాంక్షించడం, మాకు రావడం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. ఈ గిరిజన ప్రాంతాలు ఇవన్నీ కూడా శ్రీరాముడికి సేవలు చేసిన ఆంజనేయ స్వామి పుట్టిన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు. గిరిజనుడే ఆంజనేయ స్వామి. అటువంటి ఈ అమాయక ప్రజల్ని రక్షించడానికి, సనాతన ధర్మంలో ఉంచడానికి ఇలాంటి ప్రతిష్టలు ప్రతి చోట జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రాంతంతో మా శారదాపీఠానికి ఉన్నంత సంబంధం దేనికి ఉండదు. ఇక్కడ గర్భవతులకి వాళ్ళకి కావాల్సిన పోషక పదార్థాల దగ్గర నుంచి నాలుగు వందల గోవులు అరకు పాడేరు ఒక నాలుగేళ్ల క్రితం ఇక్కడ ఇచ్చున్నాం, నాలుగు వందల గోవులు. అలాగే చలికాలంలో బట్టలు ఇవ్వడము, అలాగే దుప్పట్లు ఇవ్వడము, ఎన్నో కార్యక్రమాలు చేశాం. అందరూ దీంతో మాకు ఎప్పుడు సంబంధం ఉంది, వీళ్ళు ఎప్పుడు పిలిచినా ఈ దేవాలయానికి వస్తాం.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం శ్యామ శంకరేభ్యం శివలో.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.